ఏం కూర అమ్మమ్మ?
టమాటా.
స్వామి రేపు సాయంత్రం కానీ ఎల్లుండి పొద్దున కానీ వస్తాడంట. ఇది అన్నమా? సద్దన్నం ఉందా? ఇది ఉడికిందా కూర? అమ్మ ఆడికి వెళ్ళింది?
అంటే వాసన.
ఏలు ముద్ర వేసుకోవడానికి వెళ్ళిందా? బ్యాంక్ డాక్టర్ ఇప్పుడే డాక్టర్ గ్రూప్కి సంబంధించి కాలుతుంది.
పని చేయి. ఉంచుకొని సాల్ట్ చేయి. వేస్తే ఉడికితే మసాలా వేసినాక.
అమ్మ ఇలా చిన్నులపాయలు ఫస్ట్. వెయ్యి. మినపప్పు మిక్సీకి వేయలేదుగా?
చేస్తావా?
కడగలేదుగా.
కడగలా.
గుళ్ళేగా ఊరగట్ట కడగటమే. రవ్వ గుళ్ళు కడగాలి.
ఉడికింది కూర. అల్లం వెల్లుల్లిపాయలు వేసినాక ఉంటే నల్లేస్తుంది.
ఏంది, అబ్బాయి నిద్రపోతున్నాడు. ఏంటిది? ఏడ పెట్టిందో? ఇక్కడ లేవుగా.
కాపు కాడ ఉన్నాయో.
ఆపేస్తున్నా. ఫస్ట్ నుంచి నేనైతే చూపించలేదు.
ఎలా?
ఆ చింతపండు బాగా పడేసాయి. చింతపండు తీసేయి, బూజు వచ్చింది. ఏంటి మా కూరలు? టమాటా కూర కదా, మర్చిపోయి చూపించా. పొద్దున ఏం చేయాలి? పెరుగు చట్నీ, అది టమాటా పచ్చడి. మా ఇంట్లో స్వామి లేకపోయేసరికి ఏది పడితే అది వండుతుంది మా అమ్మ. అసలు ఈరోజు కూరే వండల. పొద్దున అయితే ఆ పెరుగు చట్నీ వేసుకునే తిన్నాం. నేనైతే కొంచెం ఫస్ట్లో టమాటా పచ్చడి వేసుకొని తర్వాత పెరుగు చట్నీ వేసుకున్నా.
ఆడ చేను కాదు, నాకైతే నాలుగైదు కూరలు.
టమాటా టమాటా కూర వేయి, పచ్చడి వద్దు. ఉప్పు సరిపోయిందా?
చూడాలి, కొంచెం ఉంది చూడు, తక్కువ.
ఈ చలికాలంలో వేడి వేడి అన్నం అయితేనే తినబుద్ధి అయ్యేది. మా నాన్న ఒకటే ఫోన్. మా చేమమ్మా, చేమ చేమ. సౌండ్ చేయబాకమ్మమ్మ. అబ్బాయి లెగుస్తాడు. మంటగా ఉంది కొంచెం కొంచెం ఎక్కువ బాగా బాగుంది టమాటా కూర. బాగుంది. బాగుందానా? మరి ప్లేట్లు పెట్టు. బాగుందా? బాగుందా?
అనేక పోతే నేను అడుగుతున్నాను.
ఆ? ఏంది?
సెల్లు గురించి.
హనుమోజ్ పని వెళ్తే
అడుగుతున్నారు సెల్లు.
మా అబ్బాయి చూడు లేచి కూర్చున్నాడు. అబ్బాయి చూడు లేచి కూర్చున్నాడు. అబ్బాయిని నిద్రపుచ్చేసరికి అందరు తిన్న కూడా తినేశారు.
అన్నం కూడా వెళ్ళిపోయిందమ్మ. నా పిల్లలు అన్నం తినలేదు.
ఆ?
సుశాంత్ నిద్ర
లేవుతలే.
అసలు లేచి కూర్చున్నాడు. లేచాడు అనుకుంటా నేనైతే.
నూనె ఇక్కడ పక్క చాలు. మరి బాగుందని చెప్పే కదా, అయిపోయింది, అందరిది అయిపోయింది. నేను గబుక్కని తినేస్తా.
అమ్మ వాళ్ళు అయితే బయటికి వెళ్ళారండి, ఎవరో కూలి డబ్బులు ఇస్తానంటే తీసుకురావడానికి. ఇక ఇంట్లో వంట పని నేను చేయాలి ఇప్పుడు. ఆల్రెడీ పప్పు తాలింపు అయితే వేసాను, గారెలు వేయాలి. చట్నీ కూడా చేసి వెళ్ళింది, అమ్మే చేసింది. గారెలోకి పల్లి చట్నీ అయితే చేసిందండి. పప్పు కూడా ఉడికేసింది. మా అన్నం వండుకున్నారో లేదో, అన్నం కూడా వండేసింది. గారెలు అయితే వండాలి. మా అమ్మ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసిందని తెలియక మళ్ళీ నేను మళ్ళీ కోయాల్సి వచ్చింది. కళ్ళు మండిని. మొన్న కత్తి పీటకి పదును పెట్టించా కదండి, అప్పుడు నుంచి బాగా తెగుతుంది. కొంచెం ఉంటే చేయి కూడా తెగేది. రాత్రి మిక్సీకి వేసి పెట్టింది పిండి. అసలుకైతే ఇడ్లీకి వేసింది, మరి ఎందుకో గారెలకి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది ఇడ్లీ రవ్వ కలపకుండా. ఇది బాగా కలుపుకుందాం, అంతలోకి నూనె కూడా కాగిపోయిద్ది. బాగా వచ్చినాయో లేదో కామెంట్ చేయండి అండి. ఒకసారి వేసేటప్పుడు చేయి మీద పడినప్పటి నుంచి భయం నాకు వేయాలంటే.
అదిగో వచ్చారు. రాడంట.
అటు అటు తీసుకున్నాను.
ఇచ్చారు డబ్బులు. అదిగో. నేను ఖచ్చితంగా నాలుగంటే నాలుగు గారెలు వేసాను, నువ్వు వచ్చావు మా. మరి చూడు, నేను అట్టేసాను చూడు మా. ఇక మా అమ్మ వచ్చింది, ఇంక మా అమ్మ వేస్తుంది. మా అమ్మ నాకంటే బాగా వేసింది. అసలు అట్ట వదులుతా పెట్టమా, నాకు ఐదు ఆంధ్ర గబుక్కుని వదిలేస్తా, మళ్ళీ ఎక్కడ చేయగలిద్దని ఏమా. ఇది ఫస్ట్ వేసినది. నాకు ప్లేట్.
అబ్బాయి.
కిట్ యాడికి వెళ్ళా? యాడికి పడితే ఆడికి వెళ్తున్నా? ఆ?
ఏయ్, ఏంది?
యాడికి పడితే యా యా
ఏయ్,
ఎక్కడికి వెళ్ళావు? యాడికి వెళ్ళా?
ఏందంతా
బాగున్నావా? నేను వేసిన బాగున్నాయి, నువ్వు వేసుకునే బాగున్నాయి.
ఏదైనా బాగానే ఉండేవి, కాకపోతే నువ్వేమో చిన్న చేసావు.
నేను చిన్న చిన్న చేశాను.
అబ్బాయికి ఫస్ట్లో వేసి నీ బాగానే ఉండి చేసావు, బాగానే వేసావు.
ఫస్ట్ నాలుగు వేసినాయి అమ్మా. పొలం టైం అవుతుంది. మా అబ్బాయి చూడండి ఒక్కసారి, ఈ ఇల్లుని చూడండి. ఇది చూడు ఎట్ట చేశాడు మా. ఛీ. మా నాన్నకు ఫోన్ అంటే మధ్యలో ఎన్నిసార్లు వాళ్ళు తినే కాడు. పప్పు బాగుందంటమా?
ఎందుకు బాగుండదు?
నేను కారం వేసాను, మళ్ళీ సరిపోతే.
వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసాను నేను. చూసి పెట్టుకోండి అన్నం కూడా.
చూడండి అట్టు చేశాడు మా అబ్బాయి, ఆడి ఆడి చేసాడు. బాగున్నాయా గాలి? బాగున్నాయా?
బాగా సూపర్గా ఉంది కాదు.
అయ్యి.